ఇది చూస్తే మీకు ఏమన్నా అర్థమైందా అండి? ఇక్కడ నేను లడ్డూలు చేస్తున్నాను. ఇదేం పిండి అనుకుంటున్నారండి మీరు? నేనే చెప్తానండి. ఇదైతే చాలా హెల్దీ అండి. చాలా విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. పిల్లలకైతే చాలా మంచిదండి. ఇది balamrutham laddu అండి. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. Balamrutham అండి, బాలామృతం. ఈ బాలామృతంతోనేనండి నేను లడ్డు చేశాను. ఇదైతే తెలంగాణ గవర్నమెంట్ బాలింతలకి ఫ్రీగా ఇస్తారండి. ఇందులో అయితే చాలా పోషకాలు ఉంటాయండి, చాలా విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. ఇది పిల్లలకి చాలా బలమని ఇస్తారండి తెలంగాణ గవర్నమెంట్ అయితే. నేను ఆల్రెడీ ఇది కొంచెం వాడానండి, మొన్న దోశలు వేసాను ఈ పిండితో. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి ఈ పిండితో అయితే. నేనైతే ఇక్కడ ఈ చూపిస్తున్న ఈ బౌల్ ఉంది కదండి, ఈ బౌల్తో రెండు కప్పులు తీసుకున్నానండి ఈ బాలామృతం పిండిని. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి అంతా మెల్ట్ అవ్వాలండి ఫస్ట్. ఈ నెయ్యి మెల్ట్ అయిన తర్వాత నేనైతే ఈ బౌల్తో రెండు బౌల్ తీసుకున్నానండి ఈ బాలామృతం. ఇదంతా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఇది ఇలాగ కలుపుతూ ఉంటే, ఫ్రై అవుతుంటే మంచి అరోమా, మంచి స్మెల్ వస్తుందండి. ఇదైతే పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఇదంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేనైతే ఒక టీ గ్లాసు పాలండి, ఈ పాలు వేసుకుంటూ కలుపుతున్నాను. దీనికి అవసరమైనన్ని పాలు చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలండి. ఈ పాలన్నీ మంచిగా ఈ పిండిలో కలపాలండి, మిక్స్ అవ్వాలి. ఈ పాలన్నీ కలిసిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ముప్పావు కప్పు తీసుకున్నానండి బెల్లము. రెండు కప్పులకి ఒక కప్పు అయినా వాడుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినేవారు. ఆల్రెడీ ఇందులో అయితే షుగర్ ఉంటుందండి, ఈ పిండి తీయగా ఉంటుంది, అందువల్ల నేనైతే కొంచెం తక్కువే తీసుకున్నాను.
ఇంతే అండి, కేవలం మూడు అంటే మూడు వస్తువులతోనే బాలామృతం లడ్డు అయితే రెడీ అవుతుందండి. నేనైతే ఇక్కడ బెల్లం కట్ చేసుకున్నాను కదా, ఇది కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతూ ఉందండి. ఈ మెల్ట్ అవుతూ ఉంటే ఈ పిండి ఈ పిండిలో అంతా కూడా ఇది కలుస్తూ ఉందండి. ఇదంతా ఇలా ముద్దగా ఫామ్ అవుతుందండి. తర్వాత నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశానండి, కొంచెం ఫ్లేవర్ టేస్ట్ అది బాగుంటుందని. కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారా అండి, ఇదంతా ఇలాగా దగ్గరికి అయిపోయిందో, ఇలా బౌల్ నుండి సపరేట్ అయిపోయింది చూసారా. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలాగా లడ్డూలు చేసుకోవాలండి. మళ్ళీ చల్లగా అయిపోతే గట్టిగా అవుతుంది. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా మనకు కావాల్సిన సైజులో ఇలాగ లడ్డూలు చేసేసుకోవడమే అండి. చూసారా అండి, ఎంత సింపుల్గా ఎంత తొందరగా అయిపోయిందో. నేను ఇలా చేస్తుంటేనే మా వాళ్ళు ఒక ఐదారు లడ్డూలు వచ్చి తినేశారండి. టేస్ట్ చూసారు, చాలా బాగున్నాయి అని చెప్పారు. నేను ఇవి మొన్నే చేశానండి. మాకైతే టూ డేస్లోనే అయిపోయాయండి లడ్డూలు. పిల్లలకైతే చాలా బలం అండి ఇవి తింటే. చూడండి లడ్డూస్ అయితే ఎంత తొందరగా రెడీ అయిపోయాయో. చూడ్డానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదండి. చూడండి ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉన్నాయో. ఇదే అండి ఈరోజుకి వీడియో. బాయ్ అండి.